మనందరికీ తెలుసు, ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ కానీ మనం వెళ్ళినట్టయితే, or even 25 years back వరకు స్కిల్ సెట్ అంటే ఓన్లీ టెక్నికల్ స్కిల్ సెట్కి మాత్రమే వాల్యూ ఇవ్వడం అనేది జరిగేది. ఆ టెక్నికల్ స్కిల్ సెట్ కూడా it could be ఒక స్టూడెంట్ అవ్వచ్చు, లేకపోతే ఒక వర్కింగ్ ప్రొఫెషనల్ అవ్వచ్చు. వర్కింగ్ ప్రొఫెషనల్ కూడా ఒక IT సెగ్మెంట్లో చేసే వాళ్ళు అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, టీచర్ అవ్వచ్చు, లేదా ఒక ఇంట్లో వర్క్ చేసే ఈవెన్ హౌస్ వైఫ్ అవ్వచ్చు, లేదా లీడర్షిప్లో ఉండే పొలిటీషియన్స్ అవ్వచ్చు, ఫిలిం యాక్టర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. అందరికీ వాళ్ళని టెక్నికల్ స్కిల్ సెట్ మీద మాత్రమే వాళ్ళని జడ్జ్మెంట్ చేయడం అన్నది జరిగేది. దాన్ని బేస్ చేసుకునే వాళ్ళ ఫ్యూచర్ గ్రోత్ను కూడా ఎస్టిమేషన్ చేయడం అనేది జరిగేది. కానీ ఈ గత 2-3 డెకేడ్స్గా ఆ మైండ్ సెట్ అన్నది చాలా చేంజ్ అయింది. Along with technical skill set, soft skills అనేవి చాలా ఇంపార్టెంట్. హార్డ్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్ ఉంటేనే మనకు ఒక హెడ్ స్టార్ట్ ఉన్న ఫర్దర్ ప్రమోషన్స్కైనా, లేకపోతే ఒక మంచి కంపెనీ స్టార్ట్ చేసి చాలా వేల మందికి జాబ్స్ ఇప్పించాలన్నా, లేకపోతే ఒక ఎంతో తెలివైన స్టూడెంట్ అయినప్పటికీ ఒక ఎక్సలెంట్ ర్యాంక్ సాధించాలన్నా, along with technical skill set, soft skills అన్నవి చాలా ఇంపార్టెంట్ అని ప్రపంచమే the way it is moving forward it has taught us. ఇలా ఈ వచ్చిన ఈ చేంజ్తో పాటు గత 5 ఇయర్స్గా, specially after Covid, along with physical strength, mental strength is also very important అని మళ్ళీ ప్రపంచం ఇంకొక లెసన్ని నేర్పించింది మనందరికీ. Physical strength and mental strength both go together, and mental strength is much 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 more important అని we have all understood after going through Covid. And mental strength అనేది కేవలం ఒక వీక్ స్టూడెంట్ అయితేనే వాళ్ళకే కౌన్సిలింగ్ కావాలి, వాళ్ళకే మెంటల్ స్ట్రెంగ్త్ క్లాసెస్ కావాలి అన్నది కాదు. అలాగే ఒక అన్సక్సెస్ఫుల్ పర్సన్కి మాత్రమే మనం కూర్చొని రోజు నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు ఇంకా పైకి ఎదగలవు అని చెప్పడం కాదు. మెంటల్ స్ట్రెంగ్త్ అన్నది నువ్వు ఎలాంటి పర్సన్ అయినా, నువ్వు ఎక్సలెంట్ స్టూడెంట్ అవ్వచ్చు, ఈవెన్ టాప్ ర్యాంకర్ అవ్వచ్చు, లేదా మంచి ఎక్స్ట్రాడినరీ టీచర్ అవ్వచ్చు, ఎక్సలెంట్ అడ్మినిస్ట్రేటర్ అవ్వచ్చు, as I said even glamorous fields like politics అవ్వచ్చు, లేదా మంచి అథ్లెట్ అవ్వచ్చు, వాళ్ళకు కూడా ఫిజికల్ స్ట్రెంగ్త్తో పాటు, I repeat again, even athletic strength ఉన్న వాళ్ళు, ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకు కూడా ఫిజికల్ స్ట్రెంగ్త్తో పాటు మెంటల్ స్ట్రెంగ్త్ ఉండాలి, మెంటల్ వెల్నెస్ అన్నది కావాలి అని మన కోవిడ్ తీర్చిదిద్దింది. అదే లెసన్ నారాయణలో మేము పాటించాలి అనేసి ఒక 10-15 ఇయర్స్ బ్యాకే మేము దిశ ప్రోగ్రామ్ అన్నది లాంచ్ చేయడం అన్నది జరిగింది. ఈ దిశ ప్రోగ్రామ్ ద్వారా స్టూడెంట్స్ వెల్నెస్ సెంటర్ స్టార్ట్ చేసి, ఈ వెల్నెస్ సెంటర్ ద్వారా ఆల్మోస్ట్ ఒక 130 ప్రొఫెషనల్స్, 130 ట్రైన్డ్ సైకాలజిస్ట్ని అపాయింట్ చేసి ఈరోజు డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the కంట్రీలో మేము డిప్లాయ్ చేస్తున్నాము. స్పెషల్లీ రెసిడెన్షియల్ ఫెసిలిటీస్లో వీళ్ళకి మంచి వర్క్షాప్స్ కండక్ట్ చేసి, అవర్స్ టుగెదర్ వర్క్షాప్స్ కండక్ట్ చేసి, కేస్ స్టడీస్ మీద ట్రైనింగ్ ఇప్పించి పంపించున్నాము. వీళ్ళు ఎక్కడైనా ఏదన్నా మెంటల్ ఇన్స్టెబిలిటీగా అనిపిస్తే ఒక క్యాంపస్, అది స్టూడెంట్ విషయంలో కానివ్వండి, స్టాఫ్ విషయంలో కానివ్వండి, పేరెంట్ విషయంలో కానివ్వండి, ఏదన్నా వస్తే వాళ్ళు వెంటనే దాన్ని మైల్డ్, మోడరేట్, సివియర్ కేసెస్గా కేటగరైజ్ చేసి, సివియర్ కేసెస్ అయితే వెంటనే అడ్రస్ చేసి ఇమ్మీడియట్గా దాన్ని డిఫ్యూజ్ చేయడానికి ఎంతో ప్రయత్నించి ఇప్పటికీ 25,000కి పైగా వర్క్షాప్స్ అన్నవి కండక్ట్ చేస్తున్నారు. Both focus workshops as well as large group workshops, and 25,000 పైగా వర్క్షాప్స్ కండక్ట్ చేస్తూ మోర్ దాన్ 2,000 హై ఇంటెన్సిటీ కేసెస్ని డిఫ్యూజ్ చేస్తున్నారు. ఇదంతా కూడా క్లియర్గా డాక్యుమెంట్ చేస్తున్నాము. ఆ డాక్యుమెంట్ని కూడా కొన్ని గవర్నమెంట్స్ చాలా రికగ్నైజ్ చేశాయి, చాలా ఎంకరేజ్ చేశాయి. We'll continue to do the good work. ఎలా అయితే ఇలా దిశ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి మేము ఒక మంచిగా మా దగ్గర ఉండే స్టూడెంట్స్ని, అలాగే 40,000 స్టాఫ్ మెంబర్స్ని, 6 ల్యాక్ స్టూడెంట్స్ని, అలాగే 12 ల్యాక్ పేరెంట్స్ మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, అది మేము ఎట్లా అయినా we should keep up with that అనేసి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నాము. దాన్ని ఇంకొక వన్ నాచ్ పైకి తీసుకెళ్ళడానికి మా ఇంకొక డైరెక్టర్ షర్ని గారు ముందుకు వచ్చారు. తను 5 years back mental strength అన్నది it's future, ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో మెంటల్గా వాళ్ళే ముందుకొస్తారు అనేసి తను చాలా గట్టిగా నమ్మారు. ఫస్ట్ తను డిఫరెంట్ కంట్రీస్కి వెళ్ళి best of the best coaches దగ్గర ట్రైనింగ్ తీసుకొని, different courses, different workshops attend అయ్యి, first she learnt the program, and after she became very strong in this course work, అది సెల్ఫిష్గా నాతోనే పెట్టుకోవడం కాదు, అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. నాలాగా అందరూ ఎఫర్ట్ చేయలేరు, అందరూ అన్ని కంట్రీస్కి వెళ్ళలేరు, అందరూ అంతంత ఖర్చు పెట్టి కోర్సెస్లో జాయిన్ అవ్వలేరు. కానీ నేను దీన్ని అట్లీస్ట్ మన దగ్గర ఉన్న ఎంప్లాయీస్కి, స్టూడెంట్స్కి ఇవ్వాలి అని సఫలతాకా రాస్తా, ఇందట మీరు ఏవీలో చూశారు, సఫలతాకా రాస్తా అనే ప్రోగ్రామ్ ద్వారా 9th class and 10th class, specially higher standard స్టూడెంట్స్కి వర్క్షాప్స్ కండక్ట్ చేసి వాళ్ళని మోటివేట్ చేసి పాజిటివ్ పాత్లో తను నడిపించడం అన్నది జరిగింది. ఇది లాస్ట్ 2 ఇయర్స్గా తను చేయగా ఇప్పటికీ మోర్ దాన్ థౌజండ్స్ ఆఫ్ స్టూడెంట్స్ని తను మోటివేట్ చేశారు. Then she came to a point one year back saying, ఇలా చేసుకుంటూ పోతాను కానీ జస్ట్ విత్ ఇన్ the organisation మాత్రమే ఒక ఇంపాక్ట్ అన్నది చేయగలము. అందులోనూ ఒక్క పర్సన్ నేనే కూర్చొని చేస్తూ ఉంటే అది కొంతవరకే వెళ్తుంది, ఇది కరెక్ట్ కాదు, I should give it to millions of people అనేసి she came up with one more idea, that is to write the book. And ఆ బుక్ కోసం తను డే అండ్ నైట్ కష్టపడి మంచి ఎక్సలెంట్ అసోసియేషన్స్ తీసుకొని, మెంటర్స్ని తీసుకొని, ఆ మెంటర్స్ కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు, కొంతమంది ఇందాక మాట్లాడారు కూడా. వాళ్ళ మెంటర్షిప్ని తీసుకొని she has finished writing this book, Mindset Shift. చాలా సింపుల్ లాంగ్వేజ్లో అందరికీ అర్థమయ్యేలాగా, అందులోనూ థియరిటికల్గా కాకుండా ఒక వర్క్ బుక్ స్టైల్లో she has done this, and we're very very happy that we're all coming forward today to launch the book.
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.